అమ‌రావ‌తిలో రాబోయే 5 ఏళ్లలో 6,000 నుండి 10,000 కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు మలేషియా కంపెనీలు ఆసక్తి కనపరిచాయి. ఈ నెల 1వ తేదీ నుండి మలేషియా బృందం అక్కడికి మంత్రి, ఎంపీతో కలిసి అమరావతిలో పర్యటిస్తుంది. పర్యటనలో భాగంగా మలేషియా ప్రతినిధులతో కలిసి మంత్రి నారాయణ అమరావతి నిర్మాణ పనులు జరుగుతున్న తీరుని పరిశీలించారు. ఆ తర్వాత సచివాలయంలో వారితో భేటీ అయ్యారు. ఈ భేటీలో మలేషియాలోని సెలాంగార్ స్టేట్ ఎక్స్కో మంత్రి Papparayudu, Klang MP Ganapathirao, Malaysia Andhra business chamber ప్రతినిధులు, పలు ప్రైవేట్ సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. అమరావతి అభివృద్ధికి భారత్తో కలిసి పనిచేస్తామని మలేషియా మంత్రి పప్పారాయుడు తెలిపారు. ముఖ్యంగా మలేషియాలో తెలుగు మూలాలు ఉన్న పారిశ్రామికవేత్తలకు చెందిన పలు కంపెనీల ప్రతినిధులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తమ ప్రాజెక్టుల గురించి మంత్రి నారాయణకు వివరించారు. ప్రధానంగా 5 కీలక సెక్టార్లలో పెట్టుబడులు పెట్టేందుకు ఆయా కంపెనీలు ముందుకొచ్చాయి. Educational, tourism, hospitality, trade and commerce, real estate, technology transfer, అభివృద్ధి, మౌలిక వసతుల కల్పన, తెలుగు సంస్కృతి సంప్రదాయాలకు చెందిన వివిధ ప్రాజెక్టులలో పెట్టుబడులకు ఆసక్తి కనపరిచారు. అమ‌రావ‌తిలో మెడికల్ యూనివర్సిటీ ఏర్పాటుకు మలేషియాలోని సైబర్ జయా యూనివర్సిటీ ముందుకొచ్చింది. అలాగే 5 స్టార్ హోటల్స్ ఏర్పాటుకి బెర్జయా గ్రూప్ ముందుకొచ్చింది. అమరావతిలో జరుగుతున్న అభివృద్ధి పనులను మంత్రి నారాయణ మలేషియా ప్రతినిధులకు వివరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రణాళికాబద్ధంగా అమరావతి నిర్మాణం చేస్తున్నట్లు చెప్పారు. ఇప్పటికే 51,000 కోట్ల విలువైన పనులకు టెండర్లు పూర్తయి పనులు కూడా ప్రారంభమయ్యాయని, నిర్దేశిత గడువుతో నిర్మాణ పనులు పూర్తి చేస్తున్నామన్నారు. క్యాపిటల్ సిటీలో 360 కిలోమీటర్ల మేర ట్రంక్ రోడ్లు, ఏడాదిన్నరలోగా 1500 కిలోమీటర్ల మేర లేఅవుట్ రోడ్లు, రెండేళ్లలోగా అధికారులు, ఉద్యోగులు, ప్రజాప్రతినిధులకు చెందిన 4,000 ఇళ్లను వచ్చే మార్చి నెలాఖరులోగా పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నామన్నారు మంత్రి. అలాగే పాలనా భవనాలైన సచివాలయం టవర్లు, అసెంబ్లీతో పాటు హైకోర్టు భవనాలను 2.5 ఏళ్లలో పూర్తి చేసేలా టార్గెట్ పెట్టుకున్నామని, ముందుకు వెళ్తున్నామని అన్నారు. గత 3 నెలలుగా వర్షాల వలన పనులకు కొంతమేర ఆటంకం కలిగిందని, రాబోయే రోజుల్లో పనులు వేగవంతం అవుతాయని మంత్రి నారాయణ మలేషియా బృందానికి వివరించారు. ఈ సమావేశంలో మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి Suresh Kumar, CRDA commissioner Kannababu, CRDA అదనపు కమిషనర్ భార్గవ్ తేజ పాల్గొన్నారు.